Good evening అండి. ఈ రోజు మేము రంజిత్ గారితో కలిసేసి రేపల్లి మండలం లంకలవాని దెబ్బ ఏరియాలో ఉన్న రొయ్యల చెరువులకి విజిట్ చేస్తున్నాము. గతంలో చుట్టుపక్కల కొంచెం ఆల్రెడీ యూజ్ చేసిన వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ ఏరియా మొత్తం ఈ టెక్నికల్ అసిస్టెంట్ గారు ఒపీనియన్ తీసుకోవడానికి వచ్చామండి. చెప్పండి సార్, మీ ఒపీనియన్ ఏంటి సార్ ఈకోజోన్ గురించి?
నమస్తే అండి, నా పేరు శేషుబాబు. యాక్చువల్గా ఎకోజోన్ ప్రోడక్ట్ గురించి బయట చాలా ఫీడ్బ్యాక్ చాలా బాగుంది. అందుకని మేము కూడా ఒక 20 ఎకరాల పాండ్స్కి అప్లై చేసాము. రిజల్ట్ అయితే చాలా బాగుంది అంటున్నారు, చూద్దామండి.
రంజిత్ గారు, టెక్నికల్ గా ఏమన్నా ఈకోజోన్ గురించి ఏమైనా చెప్పగలరా?
ఎస్. సో ఈకోజోన్ వచ్చేసి మేజర్గా soil and water probiotic for aquaculture, like shrimp as well as fish, రెండు వాటికి వాడుకోవచ్చు. మేజర్గా ఈకోజోన్ ఫోకస్ వచ్చేసి ఫైటోప్లాంక్టన్ బ్లూమింగ్, లైక్ చెరువులో బ్లూమింగ్ పెంచడానికి, అదేవిధంగా ఒకవేళ అమోనియా నైట్రేట్లు ఉన్నా దాన్ని కూడా తగ్గిస్తుంది. అండ్ ఇంకా అనేక రకమైన విషవాయువు లైక్ H2Sని కూడా తగ్గిస్తుంది. అండ్ దీంట్లో ఉన్న కాంపోజిషన్ ఏమి అంటే బ్యాసిలస్తో పాటు రోడోకోకస్ థయోబాసిలస్లు వాడడం కాబట్టి చెరువులో ఉన్న ఏరోబిక్ కండిషన్స్ పర్ఫెక్ట్గా మేనేజ్ అవుతాయి.
ఓకే, ఈ ప్రోడక్ట్ అండి, ఈ ఉత్పాదన the great Sri BioAesthetics Private Limited వారి ఆధ్వర్యంలో తయారు చేసిన ముందు డాక్టర్ కేఆర్కే రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఈకోజోన్ అనేది తయారు చేయబడింది. ఈ అన్ని చోట్ల ఈకోజోన్ అనేది చాలా చాలా బాగుందని రిపోర్ట్స్ నిమిత్తం వీరు వాడటం మొదలుపెట్టారు. వీళ్ళ ఒపీనియన్ విన్నారు కాబట్టి మనకి ఈ రొయ్యల చెరువులకు కానీ చేపల చెరువులకు కానీ is the fantastic probiotic and prebiotic for ponds. Thank you.